హర హర మహాదేవ, హర హర మహాదేవ. హర హర మహాదేవ. ఈనాటి ఈ కార్యక్రమాన్ని జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించుకున్నాం. ఈరోజు ఈ కార్యక్రమంలో మరో విశిష్టత సహస్ర లింగార్చన చేయడం జరిగింది. సహస్ర లింగార్చనలో కాశీ నుండి ప్రత్యేకంగా తీసుకువచ్చిన మన పూజా మండపానికి నమస్కరించుకోవాల్సిందిగా కోరుచున్నాం. మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు గారిని, అలాగే వచ్చిన విశిష్ట అతిథులందరూ పూజా మండపాన్ని దర్శించుకుంటారు. కాశీ నుండి ప్రత్యేకంగా రుద్రాక్షలను తీసుకొచ్చి ఈ సహస్ర లింగార్చనలో పూజ చేయడం జరిగింది. ఈరోజు జాగరణ తర్వాత వచ్చిన భక్తులందరికీ వాటిని పంపిణీ చేయడం జరుగుతుంది. కుంభమేళాకు చాలామంది వెళ్ళలేకపోయారు, కాశీకి వెళ్ళలేకపోయారు. కాబట్టి కాశీ నుండి మనం రుద్రాక్షలను తీసుకొచ్చి సహస్ర లింగార్చనలో భాగస్వామ్యం చేయడం జరిగింది. వాటిని ఈ మహాశివరాత్రి ఆధ్యాత్మిక సాంస్కృతిక సమ్మేళన ముగింపు కార్యక్రమంలో భక్తులందరికీ అందజేయడం జరుగుతుంది. అతిథులంతా వేదికను అలంకరించాలి.
కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం.
శివరాత్రి శుభాకాంక్షలు. ఈ రోజున ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని ఏనుగుల రాకేష్ రెడ్డి గారు ఇండస్ ఫౌండేషన్ నాయకత్వాన్ని చేయడం అభినందనీయం. నేను వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, మాజీ మంత్రివర్యులు మరియు ప్రస్తుత సిద్దిపేట శాసనసభ్యులు, మా అందరికీ స్ఫూర్తినిచ్చే ముఖ్య అతిథి తన్నీర్ హరీష్ రావు గారు, మాజీ మంత్రివర్యులు ఎర్రబెల్లి దయాకర్ రావు గారు, సత్యవతి రాథోడ్ గారు, నా సహచర శాసనసభ్యులుగా ఉన్న రాజయ్య గారు, సతీష్ గారు, నన్నపనేని నరేందర్ గారు, అదేవిధంగా మీకు ఈ రాత్రి మొత్తం కూడా మీకు ప్రవచనాలు చెప్పడానికి విచ్చేసిన జొన్నావిత్తుల గారు, రంగరాజన్ గారు, అనంత్ శ్రీరామ్ గారు, గడ్డం సమ్మయ్య గారు, మరియు వేదిక ముందు ఆసీనులైన అందరికీ నమస్కారాలు. ఒక్కటే మాట, నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావు అని చెప్తే అడిగితే నేను గర్వంగా ఎప్పుడు కూడా చెప్పుకుంటున్నది వరంగల్ అని. తెలంగాణ సాధనలో తెలంగాణ ప్రజలందరూ ఏ విధంగా పాల్గొన్నారో వరంగల్లో ఒక విశిష్ట ప్రాధాన్యం ఉంటుంది. ఇంతకుముందే ఏనుగుల రాకేష్ రెడ్డి గారు చెప్పిండ్రు, తను బిట్స్ పిలానీలో చదివి ఖండాంతరాల్లో ఉద్యోగం చేసి ఆరంకెల ఉద్యోగాన్ని జీతాన్ని వదిలేసి ప్రజాక్షేత్రంలో తనకంటూ గుర్తింపు రావాలని చెప్పేసి ఇవాళ ఇక్కడికి విచ్చేసిండ్రు. ఇక్కడ ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు, అభినందనీయులు. అదేవిధంగా తన్నీరు హరీష్ రావు గారు, వారి గురించి మేము ఏదైనా చెప్పడం అంటే కొద్దిగా ఇబ్బందికరమే. ప్రజా సంక్షేమంలో నిత్య నూతనంగా ఆలోచిస్తూ ఏ విధంగా సేవ చేయాలని చెప్పేసి అనే దాంట్లో చివరికి మానవ సేవే మాధవ సేవ అని చెప్పేసి ఆలోచించి ఇవాళ మూగ జీవాలకు కూడా అనేక వసతులు ఏర్పాటు చేస్తున్న తన్నీరు హరీష్ రావు గారు మాకెప్పుడు కూడా స్ఫూర్తినిస్తుంటారు. తెలంగాణ ఉద్యమానికి స్ఫూర్తినిచ్చింది వరంగల్ గడ్డ, వరంగల్ ఆట, వరంగల్ పాట, వరంగల్ కళ, వరంగల్ ప్రజలు. ఎందుకంటే ఆనాడు కాకతీయుల దగ్గర నుండి ఏ విధంగానైతే మనకు చెరువులన్నీ బాగు చేసుకోవడానికి ఆనాడే మనకు నేర్పినరో, ఆ చెరువులకు మళ్ళా వాటన్నిటిని కూడా పునర్వైభవం కల్పించిన వాళ్ళు కేసీఆర్ గారి నాయకత్వంలో హరీష్ రావు గారు. కాబట్టి నాకు ఎప్పుడు కూడా అది కవులైనా కూడా బమ్మెర పోతన నుంచి వెళ్ళి ఇప్పటికి ఈ తరం కాళోజీ గారి వరకు కానీ, లేక నృత్యాలలో పేరుని ఇప్పుడే మనం చూసినాం. ప్రతిదీ కూడా ఏదో సంతోషం కోసం చేసేది ఉండదు. ఇక్కడ వరంగల్లో ఏ కార్యక్రమం ఇవాళ ఇక్కడి నుంచి వచ్చినా ఇక్కడున్న కళాకారులు కానీ, కవులు కానీ, లేక ఉద్యమకారులు కానీ, అనేక మంది చరిత్రకారులు కానీ ఏది చేసినా కూడా దానికి అర్థం ఉంటుంది, పరమార్థం ఉంటుంది. అటువంటి వరంగల్ బిడ్డగా ఈ యొక్క అవకాశం, ఈ మీతోని మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు రాకేష్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరికీ కూడా మరొక్కసారి ఈ మా యొక్క వేదిక మీద కూర్చున్న రాజకీయ నాయకులందరి తరఫున కూడా, మా దయాకర్ రావు గారి తరఫున, మా సత్యవతి రాథోడ్ గారి తరఫున, మా యొక్క సతీష్ అన్న తరఫున, రాజయ్య గారి తరఫున, నరేందర్ గారి తరఫున.
యాహూ! చాలా మంది చేసే మిస్టేక్ ఏంటంటే వేలు వేలు పెట్టి కబ్బోర్డ్లు ఇల్లులు కట్టుకుంటారు, కానీ చెదల సర్వీస్ ఎందుకు చేసుకోరో అర్థం కాదు. ఇల్లంతా మొత్తం తినేస్తాయి అవి చెదలు. తినేసిన తర్వాత నెత్తికి చేతులు పెడితే ఏమొస్తుంది చెప్పండి? ఏం రాదు. సో ఏదైనా సరే prevention is better than cure అంటారు. ఈ చెద పురుగులు దొంగ బిడ్డలు ఏం చేస్తాయంటే మనకు తెలిసి రావు అవి, తెలియకుండా లోపల లోపల మొత్తం దెంగి తింటాయి. తిన్న తర్వాత ఇల్లంతా మొత్తం ఖరాబ్ అయిపోయిన తర్వాత అయ్యో ఓ కొడుకో ఓర్నాయన అంటే ఏం చేయలేం. ఇప్పుడు ఇల్లంతా ఖరాబ్ అయిపోయిన తర్వాత చేపించారు అనుకో, ఆ ఖరాబ్ అయింది అయితే వేస్ట్ అయిపోతుంది కదా. అదేదో ముందే చేపించుకున్నారు అనుకోండి, వేస్ట్ కాదనమాట. అది నేను చెప్పేది. ఇందులో చాలా మంది కూడా రేట్లు తక్కువ తీసుకొని కస్టమర్స్ తెలియదు కాబట్టి తక్కువ డోసులు వేసి హార్మ్ఫుల్ కెమికల్స్ వాడి చిన్న చిన్న బిట్లు వాడి ఏదో గిరాకీ రాదు కాబట్టి చేసి వాడేద్దామని చేస్తున్నారు. అది చాలా తప్పు అనమాట. మేము వాడేది వరల్డ్ వైడ్ గా నెంబర్ 1 కెమికల్స్ వాడతాం. మీకు మా సర్వీస్ కావాలంటే స్క్రీన్ పైన నెంబర్ కి కాంటాక్ట్ చేయండి. మా సర్వీస్ స్పెషాలిటీ ఏంటంటే చిన్నపిల్లలు ఉన్న, పెద్దవాళ్ళు ఉన్న, పెట్స్ ఉన్న ఎవరైనా ఎలాంటి ఎఫెక్ట్ ఉండదు, అంత ఈకో ఫ్రెండ్లీ కెమికల్స్ వాడతాము. అండ్ మేము దీంతో పాటు ప్రతి ఒక్క పెస్ట్ కంట్రోల్ సర్వీస్ చేస్తాం. బొద్దింకలు, ఈగలు, దోమలు అన్ని అడ్డమైన వేసి వాడతాం. ఒక్క మాటలు చెప్పాలంటే పెస్ట్ అన్ని చూసి మమ్మల్ని ఉత్సవం.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 8555828081, 9247896607.